నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం వెంబులూరు గ్రామ పంచాయతీలో టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జెడ్పీటీసీ అధ్యక్షులు రామచంద్రయ్య, వార్డు మెంబర్లు రత్నమ్మ, గోపాల్, ఈశ్వరయ్య హృదయపూర్వకంగా ఆహ్వానించారు. ఈ ప్రచారంలో భాగంగా సుమారు 500 మంది పాల్గొన్నారు.
చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే. తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టిన చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము, బీసీలమే ఉన్నాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం.
నేను వచ్చినా రాకపోయినా గుర్తు పెట్టుకుని నాకు మంచి మెజార్టీ ఇస్తున్నారు. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోను, మీకు రుణపడే ఉంటా. మూడోసారి పోటీ చేస్తున్నా, మళ్ళా గెలిచి విజయోత్సవం చేసుకోబోతున్నాం. ఇక్కడికే వస్తా, విజయోత్సవం కూడా చేసుకుంటాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా సేవ చేసే భాగ్యం నాకు కలిగించమన్నాను. మూడో దఫా మొన్నటికన్నా బ్రహ్మాండం ఉండాల. మీరందరూ సైనికుల్లాగా పోరాడి ఈరోజు జరిగే ఎలక్షన్ న్యాయానికి, ధర్మానికి, అన్యాయానికి, న్యాయానికి. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని రేపు 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్ ఒకటి ఎమ్మెల్యేకి నాకు, ఇంకొకటి ఎంపీ పనబాక లక్ష్మికి, అది కూడా సైకిల్ గుర్తు చేయాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మనకు కూడా కేంద్రంలో కావాలా, నరేంద్ర మోడీని దించాలా. ఈరోజు అన్ని పార్టీలను ఏకం చేసినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి. అందుకని దయచేసి మీరందరూ కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు చేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.